అద్వితీయుడైన మా ప్రియ పరలోక తండ్రి, నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం నాయన. మా ప్రభా తండ్రి, గొప్ప దేవుడవు, దయగలిగిన దేవుడవు. ఈ దినమంతా కూడా మాకు మంచి విశ్రాంతిని సంతోషం ఇచ్చినందుకు వందనములు. అవును ప్రభా, ఈ దినము మేము పునరుత్థాన దినంలో నీ సన్నిధిలో చేరి ఆరాధించి మరి సంతోషంగా మరి ఇంటికి క్షేమంగా వచ్చాము. అందరినీ ప్రభా మా శ్రేయోభిలాషులను, స్నేహితులను కలుసుకున్నాము. మా తండ్రి దేవా, ఎంతో అద్భుతమైనటువంటి రీతిలో మేము వాక్యమును విని ఆరాధించి రాగలిగాం ప్రభా. నీ యొక్క వాక్యం ద్వారా మాకు ఇచ్చిన మేలులను బట్టి నీ వందనం చెల్లించుకుంటున్నాం. మా తండ్రి దేవా, మరి నీవు ఎన్నో అద్భుతములు చేసే దేవుడు, ఆశ్చర్యకార్యం చేసే దేవుడు. మా జీవితాలలో కూడా అదే విధంగా జరిగిస్తున్నావు. ఈ సమయంలో మేము కుటుంబంగా నిన్ను స్తుతిస్తుండగా దేవా నీకు వందనాలు స్తోత్రం చెల్లించుకుంటున్నాం. మా ప్రభా తండ్రి, మరి ఈ రాత్రి సమయంలో మేము మేము నిన్ను ఆరాధించబోతూ మా తండ్రి ఈ రాత్రి నిద్రించక ముందుగా మేము వాక్యంను ధ్యానించుకుంటుండగా తండ్రి, నూట పంతొమ్మిదవ కీర్తన నలభై ఒకటి నలభై రెండు వచనముల ప్రకారము, యెహోవా నీ కనికరంలో నా యొద్దకు రానిమ్ము, నీ మాట చొప్పున నీ రక్షణ రానిమ్ము, అప్పుడు నన్ను నిందించు వారికి నేను ఉత్తరం ఇయ్యగలను, ఏలయనగా నీ మాట నమ్ముకొని ఉన్నాను అన్న మాటలు తండ్రి మాకు సంతోషంను కలిగిస్తున్నాయి. తండ్రి దేవ, నీకే వందనాలు స్తోత్రములు. ఇది ఒక గొప్ప వాగ్దానంగా ఉన్నది. అవును, నీ కనికరంలో నా యొద్దకు వచ్చినప్పుడు, నీ రక్షణ నాకు వచ్చినప్పుడు మేము మమ్మల్ని నిందించే వారికి ఉత్తరం ఇయ్యగలము. అవును ప్రభా, నీ యొక్క వాక్యం ద్వారా మేము అనేకమైన మేలులను పొందుకుంటూ ఉన్నాము. వాక్యం ద్వారానే మేము మమ్ములను నిందించు వారికి జవాబు ఇయ్యగలము. అపవాది ఏ విధంగా అయితే ప్రభువును శోధించినప్పుడు ప్రభు ఏ విధంగా వాక్యం ద్వారానే అతనికి ఉత్తరం ఇచ్చాడు, ఆ విధంగా ప్రభా మేము మమ్మల్ని నిందించి వారికి ఉత్తరం ఇవ్వగలము. తండ్రి, ఈ లోకంలో మేము అనేకమైన సమస్యలు ఎదుర్కొంటున్నాము. అనేక రకాలుగా మేము అలాంటి ఆర్గ్యుమెంట్స్ ఫేస్ చేస్తూ ఉంటాం తండ్రి. మా ఉద్యోగ జీవితాలలో కానీ, మా యొక్క మేమున్న ప్రతి స్థలంలో, మేము మేము ప్రయాణిస్తున్నటువంటి ప్రదేశాలలో అనేక మార్లు అనేక రకాలుగా మేము ఆర్గ్యుమెంట్స్ ఎదుర్కొంటూ ఉంటాము. మమ్మల్ని నిందించేవారు అనేకులు. అయితే ప్రభా, మేము వారికి ఉత్తరం ఇవ్వాలంటే మీ కనికరంలో మాకుండాలి, మీ రక్షణ మాకుండాలి మా ప్రభా. ఆ విధంగా ఉన్నట్లయితే తండ్రి మేము వారికి చక్కగా ఉత్తరం ఇవ్వగలం. మేము నీ మాట నమ్ముకొని ఉన్నాం తండ్రి. నీ మాట ద్వారానే మీరు మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. కీర్తనాకారుడు నిన్ను ప్రార్థిస్తున్నటువంటి ప్రార్థన ఇది. అవును తండ్రి, మరి నీ యొక్క కనికరమును, నీ యొక్క రక్షణను బట్టి ఎంతగానో ఒక విశ్వాసంతో అతడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. నీ వాక్యము నిజము, నీ వాక్యం సత్యమైనది. ఆ వాక్యము ద్వారానే మేము నీకు నీ మా శత్రువులతో మేము ఉత్తరము ఇవ్వగలం తండ్రి. మా తండ్రి దేవా, మరి నీ యొక్క వాగ్దానములను నమ్ముకొని, నీ వాగ్దానములను పట్టుకొని మేము ప్రతి ఎవ్వరు మమ్మల్ని క్రిటిసైజ్ చేసినా వారికి జవాబు ఇవ్వగలము. అది మాకు ఒక ధన్యతగా ఉన్నది. నీ యొక్క అపారమైన ప్రేమ, అపారమైన కృప, నీ యొక్క రక్షణ, ఇవన్నీ కూడా మాకు సహాయం చేస్తాయి, మమ్మల్ని మాకు విడుదలనిస్తాయి. ప్రభా, మేము అనేక సమస్యలను ఎదుర్కొంటున్నప్పుడు ఎవరు మమ్మల్ని నిందించినా, ఎవరు మమ్మల్ని క్రిటిసైజ్ చేసినా తండ్రి, వారికి అందరికీ కూడా జవాబు కేవలము మేము నీ వాక్యం ద్వారా నీ యొక్క సత్యమును అనుసరించి ఇవ్వగలము. నీ రక్షణ, నీ కనికరంలో మాకెంతో ప్రాముఖ్యమైనవి అని కీర్తనాకారుడు అడుగుతున్నట్లే మేము కూడా అడుగుతున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మా యొక్క జీవితాలలో మీరు అద్భుతాలను జరిగించండి, మాకు విశ్వాసంను అధికం చేయండి. మేము ఇంకా ఇంకా నీ యొక్క వాక్యంను చదివి ఇంకా ఇంకా అధికమైనటువంటి జ్ఞానం పొందుకొని అత్యధికంగా నైనా మేము ఎవరినైనా కూడా ఎదిరించగలిగే కృపను మీరు మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాము. ఆ ఆర్గ్యుమెంట్ చేసే శక్తి కూడా మీరే మాకిస్తారు. ప్రభు చెప్పినట్లు పరిశుద్ధాత్ముడు మాలో ఉండి మీరేం మాట్లాడాలో మీకు మీరేమీ ప్రిపేర్ అవ్వవలసిన అవసరం లేదు, కానీ మీరు దేవుణ్ణి అడిగితే చాలు, ప్రభువే ఆ పరిశుద్ధాత్ముడు మీలో ఉండి ఏం మాట్లాడాలో మీ నోటికి మాటలు అందిస్తాడు అని ప్రభువైన యేసుక్రీస్తు చెప్పినట్లుగా తండ్రి, మేము ఆ విధమైనటువంటి గొప్ప ధన్యతను పొందుకొని నీ యొక్క ఆత్మశక్తిని పొందుకొని మేము ముందుకు సాగడానికి మీరే మాకు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాము. ఈ రాత్రి సమయంలో మేము కుటుంబంగా చేరి ప్రార్థిస్తున్నాం. మా కుటుంబంలో మీరు మాకు ఇచ్చినటువంటి ఆనందము, శాంతి శాంతి సమాధానములను బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. ఏ కుటుంబంలో అయితే శాంతి సమాధానములు లేవో ఆ కుటుంబంలో మీ యొక్క మీ యొక్క సమాధానమును కుమ్మరించమని, ప్రతి ఒక్కరు కూడా నాయన సంతోషంతో ఉండగలుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా కుటుంబాలలో ప్రతి ఒక్కరిని కూడా దీవించండి, ప్రతి ఒక్కరిని నీ దయతో నింపండి మా తండ్రి. ప్రతి ఒక్కరం కూడా నీ దయతోనే ముందుకు సాగాలి మా ప్రభా నాయన. మరి వృద్ధులను దీవించి వారికి అందరికీ మంచి ఆరోగ్యం అనుగ్రహించి ప్రభా వారంతా కూడా క్షేమంగా కా నీ యొక్క కాపుదలలో భద్రంగా ఉండినట్లుగా సహాయం చేయండి. మా ప్రభానైనా మరి చిన్న బిడ్డలను దీవించండి. వారిని నీ దయందును మనుషుల దయను వర్ధిల్ల చేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవ, వారు వారి యొక్క జీవితంలో మంచి మార్గంలో వారిని పెంచడానికి మాకందరికీ కూడా జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. నీవు ఇచ్చిన జ్ఞానం చేతనే మేము ఆ విధంగా పెంచగలము. మా ప్రభా, నేటి కాలంలో తల్లిదండ్రులు ఎంత అనాలోచితంగా ఉంటారో ప్రభా, పిల్లలను గురించి జ్ఞానం లేకుండా ఉంటారో మరి మేము చూస్తూ ఉన్నాం కన్నా కనుక ఆ తల్లిదండ్రులను బట్టి కుటుంబంలో ఉన్న మిగతా సభ్యులందరిని బట్టి కూడా నీకు నిన్ను ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా జ్ఞానంతో వాళ్ళని చక్కగా పెంచడానికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాము. యవ్వన బిడ్డలను దీవించండి, వారికి అందరికీ మంచి ఆరోగ్యం అనుగ్రహించండి ప్రభా. వారందరూ కూడా నాయన మరి చక్కటి జ్ఞానంతో ఆ సాతానును ఎదిరించే బిడ్డలుగా ఉండునట్లుగా వాక్యము చేత నింపబడి సంసిద్ధులై ఎల్లప్పుడూ కూడా ధైర్యంతో జీవించడానికి సహాయం చేయండి. ముఖ్యంగా ప్రభా మరి రేపటి నుండి ఆ ఈ నూతన వారంలో తిరిగి మామూలుగా పనులలో చదువులలో పిల్లలందరూ కూడా మరి పెద్దలందరూ కూడా ఉండబోతుంటుండగా ప్రతి ఒక్కరికి కావాల్సిన నెమ్మదిని జ్ఞానమును అనుగ్రహించిన ఆయన మరి చక్కటి ఉత్సాహంతో మరి సంతోషకరమైన రీతిలో ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క జీవితాలలో మంచి టాలెంట్స్తో మంచి చాకచక్యంతో ప్రభా నాయన మరి తమ పనిని ఉత్తమంగా జరిగించుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మరి యవ్వన బిడ్డలందరూ కూడా తమ సమయమును సద్వినియోగం చేసుకుంటకు సహాయం చేయండి. మా ప్రభా నాయన దూరదేశాల్లో చదువుకుంటున్న బిడ్డలను కూడా దీవించి వారందరూ కూడా చక్కగా చదువుకున్నట్లుగా నాయన నీకు నీ నామమునకు ఘనత తెచ్చినట్లుగా వారు జీవించుటకు సహాయం చేయండి. మరి ప్రభా ఎంతో మంది ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారు. రేపు తిరిగి అందరూ మరి తిరిగి తమ ఉద్యోగ ప్రయత్నాలు, ఇంటర్వ్యూలు అనేకమైనవి అటెండ్ కాబ కాబోతూ ఉంటుండగా వారికి అందరికీ కావాల్సినటువంటి సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మరి వివాహంగా కుదిరినటువంటి బిడ్డలందరినీ బట్టి నీకు వందనములు. వారందరూ కూడా సంతోషంగా మరి తమ యొక్క జీవితంలో శుభకార్యాల కొరకు సిద్ధపడుతుంటుండగా వారికి మీరు సహాయం అనుగ్రహించండి తండ్రి. మరి సంతానం కలిగినదన్న వార్త విన్న ప్రతి ఒక్కరిని బట్టి నీకు వందనాలు, సంతోషం అనుగ్రహించండి. మరి ప్రభా ఇంకా ఎవరైతే ఇంకా మాకు కాలేదనుకుంటున్నారో వారందరిని బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరూ కూడా నాయన కనిపెట్టి ఉండగలుగుటకు ప్రార్థిస్తూ నాయన నీ ప్రార్థనలో మరి ఓపికతో సహనంతో ఉండగలుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ఈ దినం ఆకస్మికంగా ప్రమాదాలకు గురైన వారిని, ఆకస్మికంగా నాయన అనారోగ్యానికి గురైన వారిని బట్టి ప్రార్థిస్తున్నాం. వారందరికీ కూడా మంచి ఆరోగ్యము, ట్రీట్మెంట్ అనుగ్రహించి త్వరగా క్షేమంగా ఇంటికి చేర్చమని ప్రార్థిస్తున్నాం. మా తండ్రి దేవ, మరి హాస్పిటల్స్లో అడ్మిట్ అయి ఉండి క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళను, ఐసీలో ఉన్న వాళ్ళను మా ప్రభా తండ్రి ఎంతోమంది వెంటిలేటర్పై ఉన్నారు. వారందరిని బట్టి కూడా నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. వారికి అందరికీ మంచి ఆరోగ్యం, స్వస్థత త్వరగా అనుగ్రహించి క్షేమంగా ఇంటికి చేర్చండి. కుటుంబంలో ఎంత ఆందోళన ఉందో ఆందోళన అంతా తీసివేయమని ప్రార్థిస్తున్నాము. మరి ప్రభా, మరి ప్రతి కుటుంబంలో కూడా నెమ్మదిని దయచేయమని వేడుకొంచున్నాం నాయన. ఆర్థికమైన ఇబ్బందులు ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా దీవించి వారికి ఉన్న సమస్యల నుంచి విడుదల దయచేయండి. అప్పుల సమస్య నుంచి విడుదల దయచేయండి ప్రభా. మా తండ్రి దేవా, అప్పులు చేసే పరిస్థితి రాకుండా ప్రతి ఒక్కరిని కూడా దీవించి నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన ప్రభా, మరి మీరెంతో గొప్ప దేవుడు, ప్రతి ఒక్కరిని చూస్తున్నారు, ప్రతి ఒక్కరి వేదన మీకు తెలుసు, ప్రతి ఒక్కరిని దర్శించి ఆదరించే దేవుడు అంటున్నారు నాయన. నీకే వందనాలు చెల్లించుకుంటున్నాం. మా తండ్రి దేవా, రాత్రి వేళల్లో డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లను, నర్సులను, ఇతర సిబ్బందిని, సైనికులను, మరి రక్షణ శాఖలో పనిచేస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించి అందరూ కూడా నాయన మరి ఎంతో అప్రమత్తంగా ఉంటూ ఓపికతో సహనంతో ఉండడానికి సహాయం చేయండి. ఈ రాత్రి వేళ ప్రయాణిస్తున్న వాళ్ళను క్షేమంగా వారి వారి గమ్యస్థానం చేర్చమని ప్రార్థిస్తున్నాము. ప్రయాణాలలో ఎలాంటి ఇబ్బందులు కలగకుండా, ఆకస్మిక ప్రమాదంలో అనారోగ్యంలో కలగకుండా కాపాడమని వేడుకొంచున్నాం నాయన. మా తండ్రి దేవా, మరి నిద్రలేమితో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని దీవించండి ప్రభా. వారికి ఉన్న సమస్యలేమో, వారికి ఉన్న దుఃఖం ఏదో, భారం ఏదో, ఏ పరిస్థితి వల్ల, ఏ టెన్షన్స్ వల్ల వారికి నిద్ర పట్టడం లేదో దాన్ని బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం ప్రభా. మరి ఎంత వేదన ఉన్నదో అవన్నీ కూడా తొలగించి ప్రభా నాయన మీరు వారికి నెమ్మదిని అనుగ్రహించండి ప్రభా. కుటుంబ హృదయంలో శాంతిని, సంతోషకరమైన ఆత్మను, మరి కోపము, ద్వేషము, పగ ఇవన్నీ లేకుండా తండ్రి ఒక సమాధానకరమైన స్థితిని అనుగ్రహించి మరి నీ యొక్క వాక్యమును ధ్యానించుకుంటూ నెమ్మదిగా పడుకొని నిద్రపోనట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, ఈ రాత్రి మేము నిద్రించబోతుండగా మీరు మాకు తోడుగా ఉండండి తండ్రి ప్రభా. మరి కష్టాలలో, ఇబ్బందుల్లో ఉన్న వారందరినీ కూడా మరి తప్పకుండా వారికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ముఖ్యంగా వృద్ధులు, చిన్నారులు ఈ చలికాలంలో ఎంతో ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళనందరినీ కూడా మీరు కనికరించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా, మా తండ్రి, ఈ రాత్రి వేళ మేము నిద్రిస్తుండగా మీరు మా పైన నీ రక్తపు కంచె వేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, నీ యొక్క కృప చేతనే తండ్రి మీరు మమ్మల్ని పగలంతా ఎంతో క్షేమంగా కాపాడినారు. మరి రాత్రి సమయంలో కూడా మమ్మల్ని అదే విధంగా క్షేమంతో నడిపిస్తారని నమ్ముతున్నాము తండ్రి ప్రభా. మరి మా జీవితాలలో మీరు ఇచ్చిన వెలుగును బట్టి, నీ రక్షణను బట్టి నీకు స్తోత్రములు. ఆ రక్షణను, వెలుగును ఇతరులకు చూపించగలిగే కృపను కూడా మాకు అనుగ్రహించండి. రాత్రి నిద్రిస్తుండగా మాకు ఎంతో నమ్మకము, విశ్వాసము, మీరు మమ్మల్ని కాపాడుతున్నారని ప్రభా. మీరు ఏ తెగులు మా గుడారం సమీపించదు, నీ దూతల కాపుదల మాకున్నదని మేము నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం.
మా ప్రాణములను, శరీరములను, ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాం. రాత్రి అంతా మంచి నిద్ర అనుగ్రహించండి. ఎలాంటి దుష్ట స్వప్నాలు, దొంగ భయాలు, విషపురుగు కాట్ల వల్ల భయం లేకుండా కాపాడండి. మా తండ్రి దేవ, ఎలాంటి అనారోగ్యం కలగకుండా కాపాడండి ప్రభా. మరి రేపటి దినాన మేము చేయవలసిన పనులన్నీ నీ చేతులకు అప్పగించి ఉన్నాము. సమస్తమును కూడా చక్కగా జరిగించుటకు మీరే కృప చూపించి మమ్మల్ని జయప్రదంగా నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మంచి విశ్రాంతిని తీసుకొని ఉదయకాలంన సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియ రక్షకుడు నాయన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.